కార్తీక మాసం సందర్భంగా తెనాలిలోని శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయం వైకుంఠపురంలో సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాలు అత్యంత వైభవంగా నిర్వహించారు. ఆలయ సహాయ కమిషనరు, కార్యనిర్వహణాధికారి శ్రీమతి Anupama, trust board chairman Kambam Saibabu మరియు బోర్డు సభ్యులు పర్యవేక్షించారు. భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఏర్పాట్లు చేశారు. అర్చక స్వాములు రత్నాకరం సత్యనారాయణ గౌతమ, అలహర్ రవికుమారు తదితరులు పూజా కార్యక్రమాలు, వ్రతాన్ని జరిపించారు. 192 మంది దంపతులు ఈరోజు జరిగిన సామూహిక వ్రతాల్లో పాల్గొన్నారు. ఇదిలా ఉండగా అన్నవరం నుంచి వచ్చినటువంటి అన్నవరం సత్యనారాయణ స్వామి వారి వ్రత ప్రసాదాన్ని ఈరోజు తెనాలి వైకుంఠపుర దేవస్థానంలో పంపిణీ చేశారు.
సందేహమే నారద మహాముని కూడా వచ్చిందయా. లోక సంచారి లోకాలంతా తిరుగుతున్నాడు తిరుగుతున్నాడు. ఆఖరికి వైకుంఠంలో ఉండేటువంటి తలుపులు ఇలా ఎంతో శోభాయమానంగా ఉండేటువంటి ఆ వైకుంఠంలో, ఆ వైకుంఠపురంలో 7 ద్వారాలు ఉండేట. 7 ద్వారాలు కూడా
Sangameshwara developers, Katevaram, Tenali.
Tenali double horse రుచికరంగా ఉంటుంది, అనుబంధాల్ని పెంచుతుంది.
క్వాలిటీ మరియు టేస్టీ స్వీట్స్ కొరకు Shashi sweets and bakery, Ganganammapeta, Tenali. మగువలు మెచ్చిన మార్ట్ నటరాజ్ జ్యువెలరీ మార్ట్.